హాయ్ అన్న, తిన్నారా? నేను మీ రైతుబిడ్డ. వెనక కనబడ్డ ఫోటో నాదే. మీరందరు బాగున్నారా? హాయ్ అన్న. ఏం చేస్తుర్రు? ఏం కథ? యూట్యూబ్ ఛానల్ ఇంకా రన్ కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆలీల లెక్క నేను బెట్టింగ్ యాప్లు ఆడను. నాకు అవన్నీ తెలియనే తెలియదు. ఎందుకంటే నలుగురు బాగుండాలని కోరుకోవడం మాత్రమే తెలుసు నాకు. నలుగురు ముంగల భవిష్యత్తులో మంచిగా ఉండాలనేదే నా కోరిక, ఏది లేదు. మీరు తిన్నారా? ఏం చేస్తున్నారు? గత ప్రభుత్వం కేసీఆర్ ఉన్నప్పుడు పంటలు ఎన్నో, సాగులు ఎన్నో చేసినాం. ఇప్పుడు ఇదే రేవంత్ రెడ్డి వచ్చినాక సరే వచ్చిండు, ఏమన్నా మంచిగా చేసిండా? ఒకటి ఆలోచించండి. మనమే మనమే ఆలోచిద్దాం. ఏమన్నా మంచిగా చేసిండా? రైతులకు రైతు బంధు ఇస్తానని చెప్పి ఇంతవరకు రైతు బంధు రాలేదు. ఇంకా మహిళలకు, అక్కలకు ఫ్రీ బస్సు పెట్టిండు కానీ 2500 ఖాతాలో జమ చేస్తా అన్నాడు, అవి రాలేదు అకౌంట్లలో. ముసలోళ్ళకు కొడుకులు పెట్టని ముసలోళ్ళకు 4,000 రూపాయలు ఇస్తున్నాడు, అవి రాలేదు. ఇప్పుడు ఈ సంగతికి వస్తే ఏంది ఏందంటారు, 1,00,000 రూపాయలు రుణమాఫీ, 2 లక్షలు రుణమాఫీ కొంతమందికి అయినాయి, కొంతమందికి కాలేదు. ఒకసారి ఆలోచించాలి. రైతులమన్నా రైతుల నోట్ల మట్టి కొట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని జూటా మాటలే. ఏ మాట చక్కగా ఉన్నది చెప్పండి. ఇది ఒకటి ఆలోచించాలి. సరే, నేను ఒకటి ప్లే చేస్తానన్నా, ఒక ఫోటో ఉందా లేదా చూద్దాం. ఇవాళ కేసీఆర్ ఉన్నప్పుడు ఉన్నన్ని పంటలు ప్రతి మిల్లు కాడ ప్రతి మిల్లు కాడ ఉంటుండే. ఏంటిది? ధాన్యం రైతులకు సరిపడా. ఇప్పుడు ఏడుంది చెప్పండి. ఇంతసేపు అయింది ఒక్కరు చూస్తలేరు. హాయ్ అన్న అని పెట్టిండు, సపడాడ పోయిండు అంతే. హాయ్ అన్న అని పెట్టిండు, సపడా కూడా పోయిండు. తన 10 ఏళ్ళ శ్రమ కష్టపడి రైతులకు నీళ్లు తెచ్చి, రైతులకు రైతు బంధు వేసి, మళ్ళా ఉచిత కరెంట్ ఇచ్చి 24 గంటలు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఉచిత 24 గంటల కరెంట్ ఏడా ఉంది? మీరు ఒక కామెంట్ పెట్టండి. నేను తప్పుగా మాత్రం అనుకోను. ఎందుకంటే సీఎం కేసీఆర్ మన రైతుల గురించి ఎంతో పోరాడిండు కాబట్టి ఒక చరిత్రనే తిరగరాసినటువంటి వ్యక్తి సీఎం కేసీఆర్. అసోటి వ్యక్తిని ఇవాళ మనం అందరం దూరం చేసుకున్నాం అని అంటలేం. అందరి గుండెల్లో కేసీఆర్ ఉండు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం మార్పు తెస్తానని ఏ మూలకు మార్పు తెచ్చింది? ఏడ అభివృద్ధి చేసింది? మాది ఎల్దండ మండలం, నాగర్కర్నూలు జిల్లా.
నిజంగా చెప్తున్నా, గత పోయిన 2 నెలల కింద గ్రామ పంచాయతీ కాడికి వచ్చి మీకు ఇండ్ల లోన్లు వచ్చినాయని కలెక్టరే వచ్చిండో మరి ఎవరు వచ్చారో తెలియదు. నేను సాయిమాలలో ఉన్నా. బియ్యం కార్డులు వచ్చిన వాళ్ళ పేర్లన్నీ చదివారు. ఇంతవరకు బియ్యం కార్డు లేదు. సరే, ప్రభుత్వం గెలిచింది, మనం గెలవలేదంటలేం. మంచి ఇంకా అభివృద్ధి పనులు కార్యక్రమం మొదలు పెట్టాలని మనం అందరం కోరుకుంటూనే ఉన్నాం. కానీ ఇంతవరకు బియ్యం కార్డు రాలేదు. దయచేసి నా మొర ఆలకించండి. ప్రభుత్వం, నేనైతే కావాలని మీ మీద నిందిస్తలేను. గత పోయిన 2 నెలల కింద ప్రతి గ్రామ పంచాయతీ కాడ సభ పెట్టి మీరు ఏమని హామీలు ఇచ్చిర్రు? లేని వాళ్ళకి ఇండ్లు ఇస్తానన్నారు, మీకు ఇండ్లు వచ్చినాయి అన్నారు, రాలే. ఇంతవరకు ఒక్కరికి ఇట్లా ఇల్లు రాలేదు. సరే, పైసలు లేవని అనుకుందాం ప్రభుత్వం కాడ. మరి లేనిపోని మాటలు ఎందుకు బడాయిస్తున్నారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం? సరే సరే, ఉన్నోళ్ళు తింటారు, మరి లేనోని పరిస్థితి ఏంది? ఉన్నోడే ఓటేసిండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి? లేనోడు ఇట్లా ఓటేసిండు కదా. ఉచిత పథకం అన్నావు, 24 గంటల కరెంట్ అన్నావు, ఎక్కడ పోయింది 24 గంటల కరెంట్? మధ్యాహ్నం పోతుంది, 4 గంటలకు పోతుంది, అల్లనే 2 గంటలు వృధా, కరెంటు మొత్తం గాయ. మరి రైతు ఏ విధంగా బతకాలి? నేను మాట్లాడే దేశం అంతా వ్యాపిస్తుందని నాకు తెలుసు. ఎందుకంటే తెలంగాణని తెచ్చింది సీఎం కేసీఆర్ అయితే, తెలంగాణ మార్పు తెస్తున్నది సీఎం రేవంత్ రెడ్డి. ఇదేనా మీ మార్పు అని నేను అడుగుతున్నా. ఇది కరెక్టా కాదా ఆన్సర్ మీరే చెప్పాలి. మాకు ప్రభుత్వాల మీద విరక్తి లేదు, కోపాలు లేవు. నలుగురికి మంచి చేయాలనేదే మా ఉద్దేశం తప్ప ఏది లేదు. ఇవాళ నువ్వు ఊరూరికి గ్రామ పంచాయతీ సభ పెట్టి ఇండ్ల లోన్లు వచ్చినాయని చెప్పి, మరి ఏడ ఇచ్చినవి ఇండ్ల లోన్లు? సరే, ఇండ్ల లోన్లు ఇవ్వకుంటే సరిపాయే. మరి లేనోడు కనీసం బియ్యం కార్డు గిట్లా నోచుకోలేదా? మరి ఉన్నోళ్ళే వేసిరా ఓట్లు, మరి లేనోడే లేదా ఓట్లు? చెప్పండి సార్.
ఇవాళ మేము అడుగుతున్నాం, గత ప్రభుత్వం అప్పులు చేసిందా కుప్పలు చేసిందా మాకు తెలియదు, మూట పెట్టిందా ముద్ద పెట్టిందా మనకు తెలియదు. ఇప్పుడు మీరు వచ్చినాక మిమ్మల్ని అడుగుతారు సార్ మీరు ఇచ్చిన హామీలకు. సరే సార్, అంతేందుకు, ఇవాళ 2500 రూపాయలు మహిళలకు వేస్తున్న పైసలు ఎక్కడ పోయాయి సార్? సరే, నువ్వు ఇచ్చిన హామీలలో ఒక ఫ్రీ బస్సు పెట్టినావు, ఒక ఫ్రీ బస్సు పెట్టినావు సార్, కాదంటలేము, మంచి పద్ధతే. ఎందుకంటే బస్సులలో ఎక్కి కొట్లాడడానికే పెట్టినావు. ఇవాళ నువ్వు ఫ్రీ బస్సు పెట్టి చేతగాని ముసలమ్మ ఎక్కి బస్సులో కూర్చోవాలంటే భయపడుతున్నారు సార్. ఇది ఒకటి ఆలోచన చేయండి సార్. సరే, నువ్వు ఫ్రీ బస్సు ఇచ్చినావు, మేమైతే కాదంటలేము. ఎందుకంటే ఇవాళ చేతగాని ముసలవ్వ ఎక్కి బస్సులో కూర్చొని ఒక ఊరు పోదామంటే భయపడుతున్నారు సార్. అదే చేతగాని ముసలోడు కొడుకులు కొట్టితే, కోడళ్ళు బయటికి ఎలగొడితే, ఇవాళ కేసీఆర్ 2000 రూపాయలు పింఛన్ ఇస్తే అదే 2000 రూపాయలు పింఛన్ ఇస్తున్నావు, కానీ నేను 4000 రూపాయల పింఛన్ అని అమలు చేసిందే, ఇంతవరకు నేను ఇంకా అమలు చేయలేదే అని ఎందుకు యాదికి ఎట్టుకుంటలేవు సార్? మేము ఈ మాట మాట్లాడితే ఇట్లా తప్పేనా సార్? ఒక్కసారి ఆలోచించండి సార్. ఇవాళ ఊరూరికి బయస్ గ్రామ పంచాయతీల సభ పెట్టి గ్రామ పంచాయతీకి బియ్యం కార్డులు పంపిణీ చేస్తానని 3 నెలలు 2 నెలల 15 రోజులు అవుతుంది, ఇంతవరకు ఒక్కరికి ఇట్లా బియ్యం కార్డులు రాలే. మరి లేనోడు ఏమి తినాలి? ఉన్నోడంటే పైసలతో కొనుక్కొచ్చుకుంటాడు, మరి నిరుపేదడు ఏం తినాలి? ఒక్కసారి మీరు ఆలోచించండి సార్. ఎందుకు ఇట్లా అంటున్నానంటే, ఇలా నాకు రెక్కలు ఉన్నాయి, కష్టం చేసుకొని బియ్యం కొనుక్కొచ్చుకొని తింటా సార్. సరే, రెక్కలు లేని వాళ్ళు అలా పరిస్థితి ఏంది సరే? నాకు ఇంత గూడు ఉంది సార్, మా అమ్మ నాయన సంపాదించి. మరి గూడు లేని వాళ్ళు ఏంది ఎలా వండుకుంటారు సార్? బస్ స్టాండ్లోనా సార్? మీ గవర్నమెంట్ కట్టించిన బస్ స్టాండ్లలోనా సార్?
ఒకటి ఆలోచన చేయండి సార్. ఇస్తానే అమలు చేయండి. నేను ఆ ప్రభుత్వం మంచిది, ఈ ప్రభుత్వం మంచిది అని ఏమనట్లేదు సార్. అందరి సరి సమానమే ప్రజలకు. మనం న్యాయం చెయ్యాలి. మన పార్టీ మీద ఎంత నమ్మకం ఉందన్నది ప్రజలకు కావాలి. కానీ నువ్వు గెలిచి సంవత్సరంన్నర అవుతుంది, ఎంత పేరు మోసినావో తెలుసా సార్? అదే కేసీఆర్ 10 ఏళ్ళల్లో అభివృద్ధి తెచ్చింది. మిషన్ భగీరథ, రైతుల కాలువలు, రైతులకు అది ఏంది రైతు బంధు, రైతు రుణమాఫీ గిట్ట చేసిండు సార్. నువ్వు సగానికి సగం చేస్తే రాష్ట్రం అంతటా చేసిండు. ఇప్పుడు వరిచేలు కొయ్యనీకే దగ్గర వచ్చినాయి. ఇంతవరకు రైతు బంధు పడలేదు, రైతు బంధు ఆపిరు. ఇది ఎక్కడి న్యాయం సార్? తెలంగాణ రాష్ట్ర సభ అంటే ఎవరిది సార్? సీఎం కేసీఆర్ది. తన మాటాడే వ్యక్తి కేసీఆర్ది. ఇవాళ సరే నేను 10 ఏళ్ళు గెలిచిన, నా తిప్పలు దేవుడెరుగు, నేను నా తిప్పలు నేను ఎట్లా ఓడిపోయినా అనుకుంటే పనులు కావని చెప్పి మా కేటీఆర్, హరీష్ రావు అందరూ ముంగలుండి రైతుల కోసం పోరాటం చేస్తారు సార్. ఇంకనన్నా కళ్ళు తెరవండి సార్. ఒక డ్రైవర్ దిగిపోతే బండి అప్పచెప్పితే వచ్చే డ్రైవర్ మీద బాధ్యత ఉంటుంది సార్ ఎవరికైనా. అప్పు అసోటి పదవే సార్ ఇది ఇట్లా. అన్నా నమస్తే, నాకు తెలుగు రాదు, నువ్వేం కామెంట్ పెట్టినావో నాకైతే రాదన్నా, అసలు చదువే రాదు. కావాలంటే సింబల్ పెట్టు ప్లీజ్, ఎందుకంటే రాని దానికి రాదనే చెప్పాలి. ఏమని పెట్టిండు నాకైతే చదువు రాదన్నా. తిన్నావా అన్నా? సీఎం రేవంత్ రెడ్డి సార్ గారు ఊరూరికి బహిష్కరణ పెట్టి, బహిష్కరణ అంటున్నా, ఊరూరు గ్రామ పంచాయతీల సభ పెట్టి ఇంట్లో లోన్లు వచ్చినాయని చెప్పి ఇంతవరకు లోన్లు రాలేదన్న. సరే ఉన్నోడు ఉన్నట్టుగా స్థానంలో ఉన్నాడు, మరి లేనోడు బస్ స్టాండ్లో వండాలా నేను అడుగుతున్నా.
మీ మన రేవంత్ రెడ్డి సార్ ఇంట్లోకి వెళ్ళి ఇట్లా ఏమైనా గట్టెడు భూమి అడిగితే, గ్రామ పంచాయతీకి వెళ్ళి వచ్చే భూమినే కొంతమందికి ఇండ్లు లేవు. ఆ ఇండ్లు లేని వాళ్ళకన్నా కొంచెం ఒక్క 20 గజాల చోటు ఇచ్చిన వాడు తలుచుకుంటాడు అని అడిగినా కానీ ఇంతవరకు దయ లేదు, ధర్మం లేదు. హాయ్ అన్న, నాకు తెలుగు రాదు. ఆ తెలుగు అంటున్నా, నాకు చదువే రాదు. నేను చదువురాని మొద్దు. నన్ను దయచేసి కామెంట్లు మనం తప్పుగా పెట్టకండి, ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే నిరుపేదల గురించి నేనైతే అడిగేది ఉట్టిగా అయితే కాదు. ఎవరి మీద అయితే నాకు కక్ష లేదు. ఎందుకంటే అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనేది నా కోరిక. కానీ నాకైతే సోటు అభ్యంతరం లేదు. మాకు ఇంతవరకు బియ్యం కార్డే రాలేదు. అందుకే నా బాధ మాత్రం లైవ్లో చెప్పుకుంటున్నా. 10 ఏండ్ల కొద్దిగా మీ కేసీఆరే ఉండి అప్పుడు ఏం చేసినావని అడుగుతుండొచ్చు నువ్వు. కానీ మాకు బియ్యం కార్డులు వచ్చే మోకల్నే ఈ సార్ గెలిచిండు. ఈ సార్ అన్ని ఇస్తాడేమో అనుకున్నాం. ఈ సార్ మా నోట్లో మట్టి కొట్టిండు, మా రైతుల నోట్లో మట్టి కొట్టిండు, మా నిరుపేదల నోట్లో మట్టి కొట్టిండు, మా అక్కగారి నోట్లో మట్టి కొట్టిండు. ఫ్రీ బస్ ఏమంటే పెట్టిండు. ఒక్క ముసలవ్వ బస్సు ఎక్కాలంటే భయపడుతుందన్న. ఎందుకంటే కూర్చోనికే సీట్లు లేవు. అమ్మా లే అమ్మా అననికే రూలు లేదు. లే అమ్మా అంటే జుట్లు పట్టుకొని కొట్టుకుంటున్నారు అన్న ఫ్రీ బస్సులల్లో. ఒక్కసారి ఎక్కి చూడాలి సీఎం రేవంత్ రెడ్డి సార్ని నేనైతే మనవి చేసుకుంటున్నా. ఎందుకంటే సార్ గిట్ట తెలవాలి కదా, ఒక్క ముసలవ్వ ఎంత కష్టపడి ఎంత ఎంత ప్రయాణం చేస్తే బాగుంటుంది, ఎంత అది ఉంటుంది అని ఫ్రీ బస్ అయితే పెట్టినావు. కానీ అందులో ఎంతమంది కొట్లాటలు అవుతున్నాయి, ఎంతమంది గుద్దుకుంటారు, ఎంతమంది తన్నులు తింటారు అనేది మాత్రం తెలియదు కదా సార్. సీఎం క్యాంపులు ఉండే అదే సార్, ఒక్కసారి అన్నీ గమనించి మా రైతులకు న్యాయం చేయాలని మేము కోరుకుంటాం సార్. సెలవు సార్. నమస్తే. అమ్మా నా తెలంగాణ, నాన్న నా తెలంగాణ. BL skill royal one, no permission, no card, no blasting.
మీ కాంగ్రెస్ పార్టీ కన్నా ఎక్కువ ఫ్యాన్స్ ఉంటారో నాకు తెలియదు, కానీ మా సీఎం కేసీఆర్ అడుగు అడుగున ఫ్యాన్స్ ఫాలోయింగే ఉందన్న. సార్, దయచేసి మా రైతులకు వచ్చేది మా రైతులకు ఇవ్వండి. కనీసం మాకు బియ్యం కార్డులన్నా ప్రసాదించండి. ఎందుకంటే ఓట్లు వేసిన తప్పుకు గేమ్లో ఆడుకుంటున్నాం బియ్యం కార్డు ఇయ్యమని. చిలకలు రిజిస్ట్రేషన్ చేయించుకున్న చిలకలు ఇంతవరకు పాస్బుక్లు రాలే ప్రభుత్వం వచ్చినాక. అదే సీఎం కేసీఆర్ ఉండగా వలస పోయిన కూలీలను తోలుకొచ్చి తన చిలక తనకు చూపించి, తన పాస్బుక్ తనకిచ్చి, కాపురం చేసుకోరని రైతు బంధు ఇచ్చి, కాపురం చేసుకోరని నీళ్ళు ఇచ్చి, మిషన్ భగీరథ తెచ్చి, అన్నీ చేసి, ఇవాళ తెలంగాణలో మిషన్ భగీరథ నీళ్ళు వస్తలేవు. అన్నీ కేసీఆర్ పెట్టిపోతే ఇవాళ కాంగ్రెస్ పార్టీ రాగానే బోర్ల నీళ్ళు వస్తున్నాయి. అవి గిట్ట జర పచ్చగా వస్తున్నాయి. పట్టించుకునే నాదుడే లేడు. ఏం చేయాలి మరి? గెలిచిండు. గెలిచినాక నన్ను అభివృద్ధి చేస్తాడు అనుకున్నాం. ఈ అభివృద్ధి అవుతుందని మనకు తెలియదు. అంతే కదా సార్? కరెక్టే. తెలంగాణ ప్రజలకు నేను ఇట్లా అంటున్నాను మాత్రం మీరు కోపం కాకండి. ఏ దానికైనా జొన్న చేని మీద రాయి వేస్తే అదే రాయి వచ్చి మనల్నే కొడుతుందని వెనకటికి దేవుడు చెప్పిండులే. కరెక్ట్. బాయ్ బాయ్ తెలంగాణ. జై కేసీఆర్, జై బీఆర్ఎస్ పార్టీ. ఇవాళ ఓడిపోవచ్చు, రేపు మళ్ళీ రావచ్చు. దానికి నీ చేతుల్లో లేదు, నా చేతుల్లో లేదు. జై తెలంగాణ. తెలంగాణ ప్రజలే నిర్ణయిస్తారు. Bye bye.